అందరికీ నమస్తే అండి. సో నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు పాత మిర్చి యార్డ్ అండి. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్న పాత మిర్చి యార్డు. సో మీరు చూసుకున్నట్లయితే మీకు ఎక్కడ ఒక అంటే యార్డ్లో మీకు ఎక్కడ ఒక రూమ్ కూడా కనిపించదు. అండ్ లాస్ట్ టైం నిర్మించిన షెడ్ కూడా తీసేశారండి. మొత్తం షెడ్ తీసేసి ఇవి మీరు చూశారు కదా, ఫోర్త్ గేట్ ఎంట్రన్స్. సో మనకి ఎక్కడ షెడ్లు అనేవి లేవు, మొత్తం కూల్చేసేసి మొత్తం కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళ ఎవరైతే మనకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంటారో వాళ్ళ రూమ్ ఉంది కదా, ఈ రూమ్ ఒక్కటే ఉంచారు, అది కూడా తీసేస్తారంట. ఇక్కడ మొత్తం మనకు ఒక ఆరు నుంచి ఎనిమిది షెడ్లు కడుతున్నారని చెప్పారు. సో క్లారిటీ అనేది తెలియదు అనమాట మనకి, ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఎవ్వరు లేరు. సో మొత్తానికైతే ఒక ఆరు షెడ్స్ అయితే తెలుసు నాకు, ఆరు షెడ్లు అనుకుంటున్నా, ఆరు కానీ ఎనిమిది కానీ ఉండొచ్చు. అండ్ యువతల పక్క ఇది అప్రాల్ మార్కెట్, మనకి ఇక్కడ గోడ గోడ ఉండేది మనకు ఈ మధ్యలో. సో ఈ గోడ కూడా తీసేసారు. ఇక్కడ వచ్చేసి మనకు అప్రాల్ మార్కెట్, ఇక్కడైతే మనకు కోల్డ్ స్టోరేజ్ పడుతుంది. సో ఇది కూడా మార్కెట్కి సంబంధించింది కోల్డ్ స్టోరేజ్. ఇది వచ్చేసి మనకు కోల్డ్ స్టోరేజ్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు మార్కెట్ అండి. సో మనకు మార్కెట్ మొత్తం షెడ్లతోనే ఉంటుందన్నమాట, మొత్తం పూర్తిగా పూర్తిగా పెద్ద పెద్ద షెడ్లు అనమాట. మీకు మీరు చూడండి, వర్క్ అనేది ఇంకా ప్రాసెసింగ్లోనే ఉంటుంది. అయితే ఈ సీజన్కి అయితే మనకు ఈ మార్కెట్ అనేది అందుబాటులో రాకపోవచ్చు maybe. So one one and half year అయితే పట్టొచ్చు ఈ మొత్తం వర్క్ కంప్లీట్ కానీకి. ఇప్పుడు వచ్చేసి మనకు వర్షాకాలం నడుస్తుంది కదా, ఈ వర్షాకాలంలో అయితే మనకు పనులు ఆగిపోతూ ఉన్నాయన్నమాట. కొంచెం స్లో వర్క్ అనేది జరుగుతుంది మనకు. సో కాబట్టి ఎంత తొందరగా అయితే అంత తొందరగా మార్కెట్ అందుబాటులోకి రావాలని కోరుకుందాం అందరం.